ఓం శ్రీ మాత్రే నమః. ఎక్కువ మందిని కూడా మనం గమనిస్తూ ఉంటే అప్పులు ఎక్కువైపోయినాయమ్మా అని చెప్పేసి సఫర్ అవుతూ ఉంటారు. ఏదో కొద్దిగా అప్పే ఈ అప్పును తీరుద్దాము అని చెప్పేసి మేము కొంచెం చేశాము, ఆ అప్పు తీర్చడం కోసం మరో చోట మరో ఎక్కువ అప్పు చేసాం, అదే తీర్చడం కోసం మరో చోటు నుంచి తెచ్చాం. ఈ విధంగా తడిసి మోపడైపోయింది, ఎక్కువ అప్పులైపోయినాయి అమ్మ, ఈ అప్పులు తీరే మార్గం కూడా ఉంటే తెలియచేయమంటారు. ఫస్ట్ పిండి కొద్దీ రొట్టె అంటారు. మన దగ్గర ఎంత ఉందో అంతవరకే ఖర్చు పెట్టుకోమని మన పెద్దవాళ్ళు మొదటి నుంచి చెప్తూ ఉండేవాళ్ళు. సరే, ఏదో అవసరార్థం చేశారు, దాన్ని తీర్చాలి. మన బడ్జెట్ ప్లానింగ్ అనేది మోస్ట్ ఇంపార్టెంట్. దానితో పాటుగా భగవంతుడి అనుగ్రహం కూడా మన మీద ఉండాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటే ఈ చిన్న చిన్న పరిహారాన్ని కూడా మీకుగా మీరు ఆచరించవచ్చు నాన్న. అది గురువారం నాడు అన్నదానము అనేది పెట్టడం చాలా చాలా మంచిది. వాస్తవంగా అన్నదానం చేయడం మంచిది. ఒకవేళ కొంతమందికి అన్నదానం అంటే స్పెషల్గా అన్నము, పప్పు, కూర, సాంబార్ ఇవన్నీ మాకు కష్టమవుతుందమ్మా అనుకుంటే పులిహోర అన్నా చేయండి. కనీసం రైస్ కంటెంట్ పులిహోర అన్నా సరే చేసి ఆ ప్రసాదాన్ని పెట్టండి. అలాగే ఆవులకి కొంచెం బెల్లం తినిపించండి. ఆవులకు మాత్రం బెల్లం, అది గురువారం నాడు తినిపించడం మంచిది. దానితో పాటుగా ప్రతిరోజు మీకు అవకాశం ఉంది అంటే ప్రతిరోజు కూడా కొంచెం కొంచెం బెల్లం ఆవుకు తినిపించడం వల్ల కూడా అప్పులు తీరిపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది. అలాగే కొంచెం గోధుమ పిండి తీసుకొని గోధుమ పిండిలో బెల్లము చితకొట్టి బెల్లం వేసి నీళ్లు పోసి కలిపి చపాతి ముద్దలా చేసుకొని రొట్టెలు చేయండి. బెల్లపు రొట్టెలు మినిమం 5. ఆ రొట్టెలు చేసి నూనె నెయ్యి ఏది లేకుండానే కాల్చి పెనం మీద కాల్చి 5 రొట్టెల్ని, అంటే మినిమం చెప్తాను, మినిమం 5 రొట్టెలు, తర్వాత మీ ఇష్టం ఈ రెండైనా చేయవచ్చు. ఆ రొట్టెలు గోశాలకు వెళ్ళి ఒక్కొక్క గోవుకి ఒక్కొక్కటి మన చేత్తోటి కింద పడేయద్దు సుమా, చేతోటి ఇలా అందించండి నోటికి. 5 గోవులకి 5 రొట్టెలు అనేవి తీపి రొట్టెలు, బెల్లం రొట్టెలు మీరు అందించండి. ఇలా చేయటం వల్ల ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. ఆర్థికంగా ఎప్పుడైతే కలిసి వస్తుందో అప్పుడు మన అవసరాలు తీరుతాయి. అవసరాలు అంటే అది అప్పులు కావచ్చు, మరొకటి కావచ్చు, మరొకటి కావచ్చు, దేనికైనా ఉపయోగపెట్టుకునే అవకాశం ఎక్కువ ఉంటుంది. అందుకని చిన్న చిన్న పరిహారాలు నాన్న ఇవి చేయడానికి ప్రయత్నం చేయండి. ఈ తీపి రొట్టెలు అనేవి కూడా మీ ఇష్టం, మీరు ఎన్నిసార్లైనా చేయవచ్చు, ఏ వారమైనా చేయవచ్చు. ఎన్నిసార్లు చేయాలి, ఏ వారం చేయాలి, ఏ సమయానికి చేయాలి సందేహం ఏమీ అక్కర్లేదు. చక్కగా మీరు చేసి పెట్టండి, గోమాతకి తినిపించండి. ఇలా చేస్తే అంటే ఆర్థికంగా చాలా బాగా కలిసి వస్తుంది. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమంది షేర్ చేయండి.